వనపర్తి జిల్లాలో మాదక ద్రవ్యాల దుర్వినియోగ వ్యతిరేక దినోత్సవం నిర్వహించారు. జిల్లాలోని బాలుర కళాశాల మైదానం నుంచి పాలిటెక్నిక్ కళాశాల వరకు భారీగా ర్యాలీ చేపట్టారు. ఈ కార్యక్రమంలో జిల్లా కలెక్టర్ ఆదర్శ్ సురభి, ఎస్పీ రావుల గిరిధర్ పాల్గొన్నారు. విద్యార్థులు మాదక ద్రవ్యాలను ఉపయోగించబోమని, మాదక ద్రవ్యాలకు వ్యతిరేకంగా పోరాటంలో తాము పాల్గొంటామని ప్రతిజ్ఞ చేశారు. విద్యార్థులు మాదక ద్రవ్యాల వ్యతిరేక సైనికులుగా నమోదు చేసుకున్నారు.
ఎన్జిఓ సభ్యులతో, ప్రభుత్వ అధికారులతో మరియు ఇతర అడ్వకేట్స్, తదితర ప్రొఫెషన్స్ వాళ్ళందరూ కూడా ఈ ర్యాలీలో పాల్గొనడం జరిగింది. ఈ సందర్భంగా ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేసిన జిల్లా కలెక్టర్ గారికి మరియు వారి ఇతర శాఖలకు, పోలీస్ డిపార్ట్మెంట్ అందరికీ కృతజ్ఞతలు తెలియజేస్తున్నా. ఈ సందర్భంగా తెలియజేసేది ఏంటంటే, వనపర్తి జిల్లాలో మాదక ద్రవ్యాల వినియోగం తక్కువే అని చెప్పొచ్చు. గతంలో కంటే ఈసారి ఇంకా మరిన్ని తగ్గినాయి. కారణాలు ఏంటంటే, మన పోలీస్ అధికారులే కానీ వివిధ వివిధ శాఖల వాళ్ళు కానీ అవేర్నెస్ ప్రోగ్రామ్స్ ఎక్కువగా చేయడం, ప్రతి స్కూల్కు ప్రతి గ్రామానికి వెళ్ళి ప్రజలకు మాదక ద్రవ్యాల వల్ల నష్టం ఏంటి, అనారోగ్య సమస్యలు ఏమొస్తాయి, తల్లిదండ్రులకు కుటుంబాలకు ఏ విధంగా దూరం అవుతారు, ఏ విధమైన కేసులు ఎదుర్కొంటారు, పెరోల్లోని శిక్షలు ఏ విధంగా పడతాయని ప్రతి ఒక్కరికి ఎక్స్ప్లెయిన్ చేయడం జరుగుతుంది.
ఈ మాదక ద్రవ్యాలు, డ్రగ్స్ అనేవి చాలా ప్రమాదకరమైనవి. అది ఒక్కసారి యూజ్ చేసుకోవాలని ఏదో ఒక కారణం వల్ల, ఏదన్నా లైఫ్ లో మేజర్ ఈవెంట్ లో ఫెయిలియర్ వల్ల, లేదంటే డిప్రెషన్ లో వెళ్ళిపోవడం వల్ల, ఏదన్నా సినిమా చూసి ప్రభావితం కావడం వల్ల, ఇట్లాంటి కారణాల వల్ల మన యూత్ చాలా ఈజీగా ఒక్కసారి ట్రై చేస్తే ఏమవుతుందని చెప్పి వేరే ఇంకొక వాళ్ళ బాధంలో పడి ట్రై చేసుకుంటారు. ఈ ఫస్ట్ టైం ట్రై చేసేది మనం కనుక ఆపగలిగితే తర్వాత ఈ యూసేజ్ అనేది వాళ్ళకి అలవాటు కాదు.
దాదాపుగా రెండు వేల మంది విద్యార్థి విద్యార్థులతో, ఎన్జిఓ సభ్యులతో, ప్రభుత్వ అధికారులతో మరియు ఇతర.